వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అమరావతిలో పలువురు పార్టీ ముఖ్య నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రజాపక్ష పోరాటం చేయాలని, పార్టీ నాయకులు కార్యకర్తలకు క్షేత్రస్థాయిలో అండగా నిలబడాలని జగన్ వారికి దిశానిర్దేశం చేశారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం జగనన్నను తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో జక్కంపూడి రాజా, డాక్టర్ గూడూరి శ్రీనివాస్, డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, మేడపాటి షర్మిలారెడ్డి తదితరులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఫలితాల అనంతరం పరిణామాలపై ఈ సందర్భంగా మాజీ సీఎం జగన్ దృష్టికి తీసుకెళ్లారు. ప్రధానంగా అనపర్తి నియోజకవర్గంలో అధికార పార్టీ చేస్తున్న దౌర్జన్యాలను, అరాచకాలను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఇటీవల జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల నుంచి ఓటమి పాలు కావటానికి కారణాలతో పాటు వైసీపీ నేతలు, కార్యకర్తల మీద జరుగుతున్న దాడుల మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ సమావేశంలో నేతలతో చర్చించారు. ఓటమి ఎదురైనా ధైర్యంగా నిలబడి ప్రజా సమస్యలపై పోరాడాలని, కార్యకర్తలకు అండగా నిలవాలని నేతలకు జగన్ సూచించారు. ఎవరూ బాధపడాల్సిన అవసరం లేదని, ప్రజా తీర్పును గౌరవిస్తూనే పోరాటం చేయటమే మన ముందున్న మార్గమని నాయకులకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై చేస్తున్న దాడులపై న్యాయపరంగా పోరాటం చేయాలని, బాధితులకు అండగా నిలబడాలని నేతలకు జగన్ సూచించారు. మేడపాటి అనిల్ రెడ్డి తదితరులు వారి వెంట ఉన్నారు.